వినాయక చవితి అంటే మనకు గుర్తొచ్చే ఒక గొప్ప వ్యక్తి లోకమాన్య బాల్ గంగాధర్ తిలక్. ఆయన వల్లే ఈ పండుగ ప్రజా ఉద్యమంగా మారింది. వినాయక చవితి అసలు ఇంట్లో జరుపుకునే కుటుంబ పండుగ మాత్రమే. కానీ 1893లో లోకమాన్య తిలక్ ఈ పండుగను ప్రజలందరూ కలిసి జరుపుకునేలా మార్చారు. బ్రిటిష్ పాలనలో ప్రజలు పెద్దగా సమావేశాలు, మీటింగులు చేసుకోవడానికి అనుమతి ఇవ్వలేదు. కానీ మతపరమైన పండుగలు మాత్రం ఆపలేకపోయారు. తిలక్ ఈ అవకాశాన్ని ఉపయోగించి గణేష్ చతుర్థిని ఒక సామూహిక ఉత్సవంగా చేశారు. ఇలా ప్రజలు ఒక చోట చేరి దేశభక్తి ప్రసంగాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి స్వాతంత్ర ఆలోచనను వ్యాప్తి చేశారు. పూణే నగరంలో మొదలై ఈ ప్రజా ఉత్సవాలు తరువాత మహారాష్ట్ర అంతటా, తరువాత భారతదేశం అంతటా వ్యాప్తి చెందాయి. భగవంతుడి పూజతో పాటు దేశం కోసం ఏకమై పోరాడాలని ఆయన చెప్పారు. అందుకే ఆయనను గణేష్ ఉత్సవ పితామహుడిగా పిలుస్తారు. నేడు మనం చూస్తున్న గణేష్ ఉత్సవాల వైభవం వెనుక ఉన్న తిలక్ గారి కృషి చాలా గొప్పది.